ఆ టీడీపీ ఎమ్మెల్యే తీవ్ర అసహనంగా ఉన్నారా? గెలిచి 9 నెలలవుతున్నా ఏం చేయలేకపోతున్నానని ఫ్రస్ట్రేషన్లో ఉన్నారా? చివరకు తప్పు చేసిన వారిని శిక్షించలేకపోయాను అన్న బాధ ఆయనలో పెరిగిపోతోందా? అసలు ఆయన ఏమన్నారు? సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ఏంటి? ఎవరా శాసనసభ్యుడు?
గన్నవరం టీడీపీ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు 2019లో వైసీపీ తరపున గన్నవరం నుంచి పోటీ చేసి అప్పటి తన ప్రత్యర్థి వల్లభనేని వంశీ చేతిలో ఓడిపోయారు. ఇక 2024లో వైసీపీని వీడి టీడీపీ బీఫామ్ మీద పోటీ చేసిన వెంకట్రావు తనను ఓడించిన వంశీపై రివెంజ్ తీర్చుకున్నారు. వంశీ 2019లో టీడీపీ నుంచి గెలిచినా అప్పుడు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వైసీపీకి జైకొట్టారు. వంశీ వైసీపీలోకి రావడాన్ని మొదటి నుంచి వ్యతిరేకించిన యార్లగడ్డ వెంకట్రావు అదే విషయాన్ని జగన్ కి చెప్పడంతో పాటు వంశీతో కలిసి పనిచేసేందుకు ససేమిరా అన్నారు. అటు వైసీపీ ప్రభుత్వం హయాంలో వెంకట్రావుకు కేడీసీసీ బ్యాంకు చైర్మన్ గా నామినేటెడ్ పదవి దక్కింది. తన ఏలుబడిలో ఆ బ్యాంకును లాభాల బాట పట్టించారాయన. అప్పట్లో రైతులకు మేలు చేయడంతో పాటు బ్యాంకు సిబ్బంది కొందరు పెట్టే వృధా ఖర్చులను అడ్డుకున్నారట. సీన్ కట్ చేస్తే 13 నెలలకు ఆ పదవి నుంచి తప్పుకున్నారు యార్లగడ్డ. తర్వాత పార్టీ మారడం, టీడీపీ ఎమ్మెల్యేగా గెలవడం జరిగిపోయాయి. అయితే యార్లగడ్డ కేడీసీసీ చైర్మన్ పదవి నుంచి తప్పుకున్నాక అప్పటిదాకా ఆయన కట్టడి చేసిన వాళ్లంతా కట్లు తెంచుకున్నారని, అనేక అవకతవకలు జరిగాయన్న ఆరోపణలు ఉన్నాయి. బ్యాంకు డబ్బు కొల్లగొడుతున్నారని, సిఆర్డీఏ అనుమతులు లేకుండా కమిషన్ల కోసం అవసరం లేని గౌడాన్స్ ని కట్టారని గుర్తించారట వెంకట్రావు. దానిపై దర్యాప్తు జరిపించమని టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే మంత్రిని కోరగా నిరుడు నవంబర్లో అందుకు సంబంధించిన ఆదేశాలొచ్చాయని, అయినా సరే ఇంతవరకు దర్యాప్తు మొదలవ్వలేదు అన్న అసహనం ఎమ్మెల్యేకు పెరుగుతోందట. పిఏసీఎస్లలో సెక్రటరీ వ్యవస్థను మార్చాలని, జీవో 90ని అమలు చేయాలని, ఆంధ్ర బ్యాంకు మూసేటప్పుడు తీసేసిన సాఫ్ట్వేర్ను ఆప్కాబ్ కొనడంలో స్కామ్ జరిగిందని వాటి మీద దర్యాప్తు జరిపించమని కోరినా ఎవరూ స్పందించకపోగా గతంలో ఉన్న అధికారులు, సిబ్బంది ఇప్పటికీ అక్కడే విధుల్లో ఉండడం ఎమ్మెల్యే ఆగ్రహానికి కారణంగా తెలుస్తోంది. అదే విషయాన్ని యార్లగడ్డ అసెంబ్లీ వేదిక నుంచి ఘాటుగానే చెప్పడంతో ఇప్పుడు సోషల్ మీడియాలో ఆయన మాటలు వైరల్ అయి పొలిటికల్ సర్కిల్లో చర్చగా మారాయి. ఎమ్మెల్యే అయ్యాక వీటి మీద ఏదో చేద్దామని అనుకున్నానని, కానీ ఏం చేయలేకపోతున్నానని, ఇంతకంటే దరిద్రం దౌర్భాగ్యం ఏంటంటూ అసెంబ్లీలో యార్లగడ్డ చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం విచారణ చేయిస్తుందా? చేయిస్తే ఎప్పటికి పూర్తవుతుంది అన్నది ఆయన ప్రశ్న. కూటమి ఎమ్మెల్యేలు చాలా మందిలో ఇదే అభిప్రాయం ఉన్నా ఎవరూ బయటపడ్డం లేదని చెప్పుకుంటున్నారు. అయితే యార్లగడ్డ వెంకట్రావు మాటల్లో ఆవేదన కరెక్టే అయినప్పటికీ ఆయన వ్యక్తపరుస్తున్న తీరుపైనే ఇప్పుడు చర్చ జరుగుతోందట టీడీపీ సర్కిళ్లలో. ఒక పద్ధతి ప్రకారం ప్రభుత్వం ముందుకు వెళ్తుంటే వెంకట్రావు అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం స్పందించడం లేదు అనే ధోరణితో మాట్లాడడం నెగిటివ్ అవుతుందనే చర్చ జరుగుతోందట టీడీపీలో.
కేడీసీసీ బ్యాంక్ అక్రమాలపై యార్లగడ్డ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే కొందరు దాన్ని నైస్ గా ఎడిట్ చేసి కేడీసీసీ బ్యాంకు ప్రస్తావన లేకుండా అసలు ప్రభుత్వం వచ్చి 9 నెలలవుతున్నా ప్రజలకేమీ చెయ్యలేకపోయానని యార్లగడ్డ ఆవేదన చెందుతున్నట్టుగా ప్రచారం చేస్తున్నారట. ఆ ఎడిటింగ్ బ్యాచ్ సంగతి ఎలా ఉన్నా ఎమ్మెల్యే మాత్రం కేడీసీసీ బ్యాంకుకు సంబంధించి అయినా సరే ఇలా బహిరంగంగా అసంతృప్తి వ్యక్తం చేయడం పార్టీని ఇరుకున పెడుతోందని అంటున్నారు. మరోవైపు యార్లగడ్డ ప్రశ్నకు మంత్రి అచ్చెన్నాయుడు కూడా బదులిస్తూ ఎమ్మెల్యేలు చెప్పారని, మీడియాలో వచ్చిందని వెంటనే చర్యలు తీసుకోలేమని, అలా చేస్తే సిబ్బంది కోర్టుకు వెళ్లి స్టేలు తీసుకొచ్చి పూర్తిగా అడ్డుకుంటున్నారని చెప్పుకొచ్చారు. అధికారులతో మొదట విచారణ జరిపి ఆ తర్వాత చర్యలుంటాయన్న మంత్రి అచ్చెన్నాయుడు సమాధానానికి యార్లగడ్డ సంతృప్తి చెందారో లేక మళ్లీ స్పందిస్తారో చూడాలి.